ఈ తెలంగాణ ఆవిర్భావ దిన ఉత్సవాలలో మొట్టమొదటిసారి ఒక భాగస్వామ్యం దొరుకుతున్నది. ఇదివరకెన్నడూ ఉద్యమకారులను పట్టించుకున్నది లేదు, ఉత్సవాలకు పిలిచింది లేదు. మొట్టమొదటిసారి అందరినీ కూడా పేర్లు రాసుకొని ఇవ్వమని అడిగినరు. దాదాపు జిల్లా జేఏసీ మాజీ చైర్మన్లందరితో మాట్లాడి ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి వాళ్ళ పేర్లు తయారు చేసి మేము అందజేయటం జరిగింది. వాళ్ళందరినీ కూడా గవర్నమెంటు వారిని ఆహ్వానిస్తామని చెప్పి ఒక మాట కూడా మాకు ఇచ్చిండ్రు. ఇవాళ ఇంకా మిగిలిన కొన్ని పేర్లను రేపు ప్రభుత్వానికి మేము అందజేస్తాం. ఈ భాగస్వామ్యం దొరకటం అయితే చాలా సంతోషదాయకంగా ఉంది. ఇవాళ చాలా మేము కోరుకునేది రెండోది ఏంటంటే జాతీయ గీతంకు గుర్తింపు దొరకాలని. ఆ జాతీయ గీతానికి కూడా ఇవాళ దాదాపు అందరూ కూడా ఆమోదించటం జరిగింది. ఆ జాతీయ గీతాన్ని కూడా రేపు ప్రభుత్వం రెండో తారీఖు తెలంగాణ రాష్ట్రీయ గీతాన్ని రెండవ తారీఖు నాడు ప్రభుత్వం విడుదల చేయబోతున్నది. ఈ రెండు కూడా ఇవాళ మా దృష్టిలో అయితే చాలా కీలకమైనటువంటి పరిణామాలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక భాగస్వామ్యం దొరకటం, మేము కోరుకున్నటువంటి రాష్ట్రీయ గీతాన్ని ఇవాళ గుర్తించి రికార్డు చేసి దాన్ని విడుదల చేయటం, ఈ రెండు కూడా సంతోషాన్ని కలిగించేటువంటి పరిణామాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా సాయంకాలం రెండవ తారీఖు నాడు పొద్దున పరేడ్ గ్రౌండ్స్లో అధికారిక కార్యక్రమం ఉత్సవం జరుగుతుంది. సాయంకాలం సంబురాలు జరుగుతాయి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే. ఆ సంబురాలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. దాంట్లో ప్రధానంగా కళాకారుల కవాతులు, తర్వాత పోలీసుల మార్చు, వాటితో పాటుగా ఆ రోజు లేజర్ షో ఉంటుంది. తర్వాత తెలంగాణ ఆవిర్భావ దినం సందర్భంగా ప్రత్యేకంగా బాణసంచా కాల్చటం కూడా జరుగుతుంది. ఫైర్ వర్క్స్ ఉంటాయి. ఇవి ఆ రోజు జరిగేవి. ట్యాంక్ బండ్ మీద ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి ఇవి మన ఉత్పత్తుల ప్రదర్శన కానీ, తిండి వంటకాల ప్రదర్శన కానీ ఆ రోజు అక్కడ జరుగుతుంది. ఐదు నుంచే అవి అందుబాటులో ఉంటాయని ఏడు గంటల నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం సాయంకాలం దానికి ప్రత్యేకమైన ఆహ్వానం ఏమీ అవసరం లేదు, రావచ్చునని అందరికీ ప్రభుత్వం వారు తెలియజేయటం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ రాష్ట్ర గీతం పైన అనేక అభ్యంతరాలు కొంతమంది చెప్పారు కదా, అవన్నీ ఓకేనా? మీరు సాటిస్ఫై అయ్యారా? ఎలా ఉంది?
అంటే ఇది కొత్తగా రాసిన కా కాదు కదా, ఈ పండుగ కోసం కొత్తగా రాసింది కాదు ఇది.
పదేళ్ళుగా ఇరవై ఇరవై ఐదేళ్ళుగా దాన్ని పాడుకుంటున్నాం అందరం. దాన్నే ఇవాళ అధికారికంగా ప్రభుత్వం రాష్ట్రీయ గీతంగా ప్రకటిస్తున్నది. కాబట్టి దాంట్లో కొత్తగా ఏం లేదు, మార్పులు చేర్పులు ఇంకా చేయటానికి కూడా లేదు. జనం ఆమోదం పొంది అనేక సంవత్సరాలుగా పాడుకుంటున్నటువంటి పాట, దాని షార్ట్ వర్షన్ ఒకటి అధికారిక కార్యక్రమాల కోసం, ఒక లాంగ్ వర్షన్ నిరంతరం కొన్ని కార్యక్రమాల్లో విపులంగా ఆ షార్ట్ లాంగ్ వర్షన్ను ఉపయోగించుకోవచ్చు అని చెప్పి నిర్ణయమైంది. అధికారిక ప్రకటనలో దానికి సంబంధించిన వివరాలు కూడా వారు తెలియజేస్తారు.
సార్, అధికారిక పాట పాట పాడించడానికి సంబంధించిన అంశంలో చర్చ జరుగుతుంది. అసలు తెలంగాణ పాటని ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్తో పాడించడం ఏంది, తెలంగాణ వాడు కదా, ఇలాంటి చర్చ అంతా చేస్తున్నారు కదా, దాన్ని మీరు సమర్థిస్తారా?
ఇప్పుడు చర్చ విషయం ఏంటంటే, పాట రాసింది ఎవరు? తెలంగాణ కవి, మొదటి విషయం. రెండోది ఏంటంటే ఆ పాటకు విశేషమైన ఆదరణ కూడా లభించింది. తెలంగాణ కవి, తెలంగాణ గాయకుడు రాసి పాడిన పాటకు ఒక రాష్ట్రీయ గీత హోదా లభించటం అందరం సంతోషపడుతున్న సమయం ఇది. ఈ రాష్ట్రీయ గీతంగా దానికి ఒక గుర్తింపు లభించటమే కాదు, ఇవాళ దాన్ని మరి అధికారికంగా దాన్ని ప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు, ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నప్పుడు మంచి సంగీతంతో అది రావాలని కవి గాయకుడు కోరుకోవటం సహజం. దాన్ని ఆయన రకరకాలుగా జాతీయ స్థాయిలో ఉన్న కళాకారులను, సంగీత దర్శకులను దృష్టిలో పెట్టుకొని రకరకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఉన్న దాంట్లో కీరవాణి గారు బాగుంటారని వారు ఒక నిర్ణయం చేసుకోవటం జరిగింది. తెలంగాణ కవి, తెలంగాణ గీతము తెలంగాణ కోసమే జాతీయ గీతంగా తయారు చేసుకున్నప్పుడు అత్యుత్తమంగా ప్రజెంట్ చేయటానికి ఎట్లయితే బాగుంటుంది అనేది కళాకారులకు ఆ మాత్రం స్వేచ్ఛ కూడా మనం ఇవ్వకపోతే కూడా కష్టమవుతుంది. ఆయన ప్రజెంటేషన్ ఎట్లా రావాలనేది ఆయన కొంత వదిలేయాల్సినటువంటి అవసరమే కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే, జాతీయ గీతంగా ఇన్నాళ్ళు మనం గౌరవంగా పాడుకున్నాం, దాన్ని ఎంత ఉన్నతంగా వీలైతే అంత ఉన్నతంగా ప్రజెంట్ చేయాలని ఆ కవి గాయకుడు మనం భావించినప్పుడు దాన్ని గౌరవించటం మేలని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. చిహ్నము ఇంకా కాలేదు కదా. చిహ్నము మీద నేను కూడా ఒక మాట ఏమంటున్నానంటే, గత ప్రభుత్వం వాస్తవానికి ఒక చర్చ చేసి ఉంటే ఇవాళ వివాదానికి ఆస్కారమే ఉండేది కాదు. వాళ్ళు చిహ్నం తయారు చేసి ఇది మా రాష్ట్ర చిహ్నం, మీరందరూ ఆమోదించినా ఆమోదించకపోయినా దీన్ని అంగీకరించవలసిందే అని అన్నారు ఆ రోజు. ఆ రోజు చాలామంది రకరకాల అభ్యంతరాలు ఉన్నా ఏం చేయలేని పరిస్థితి.
అప్పుడు కూడా ఈ అభ్యంతరాలన్నీ వ్యక్తమైనాయి. ఇవాళ ప్రభుత్వం ఏమంటూ ప్రధానంగా వ్యక్తమైన అభ్యంతరం ఏంటంటే, రాష్ట్రీయ చిహ్నం అనేది ప్రజల జీవన విధానాన్ని, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉండాలి. దానికి తగ్గట్టుగా దాంట్లో మార్పులు చేర్పులు చేయాలని ఆ రోజు కూడా కోరటం జరిగింది. ఆ ప్రయత్నం ఆ రోజు జరగలేదు. ఇవాళ తప్పనిసరిగా ఒక అవకాశం దొరికింది, మార్చుకోవచ్చు అన్నప్పుడు తప్పకుండా మార్పులు చేర్పులు జరగాలి. అయితే ఇక్కడ కీలకమైందంటే దానిపైన విస్తృతమైన చర్చ జరగాలి, జనాభిప్రాయ సేకరణ ఉండి ఒక విస్తృత ఏకాభిప్రాయం, అప్పుడు జరిగిన పొరపాటు పునరావృతం కాకుండా విస్తృత ఏకాభిప్రాయాన్ని సాధించే ప్రయత్నం అయితే జరగాలి. ఆ ప్రయత్నం ప్రభుత్వం హామీ ఇచ్చింది, చేస్తాం, మేము అందరినీ సంప్రదిస్తాం, అవసరమైతే అసెంబ్లీలో కూడా చర్చ చేసి దాన్ని ఆమోదిస్తామని అన్నారు. కాబట్టి ఒక ప్రజాస్వామిక పద్ధతుల్లో చర్చ జరిగి దాన్ని ఇంకింత మెరుగ్గా తీర్చిదిద్ది తెలంగాణ జనజీవితాన్ని కూడా ప్రతిబింబించే విధంగా మెరుగుపరుచుకునే ప్రయత్నం జరిగినప్పుడు అంత అభ్యంతరాలు ఉండవలసిన అవసరం లేదు. తొందరపాటున మళ్ళీ ఒకరిద్దరు కూర్చొని నిర్ణయించి ప్రజల మీద రుద్దితే తప్పైతుంది. అది ప్రజలందరి యొక్క సమ్మతితో పెంపొందించుకోగలిగితే ఉన్నతంగా ఉంటుంది. ఆ ప్రయత్నం చేస్తామని ఒక మాట ఇవ్వటం జరిగింది.
సార్, మార్పు కావాలనుకుంటున్నా సార్, లోగో మారిస్తే బాగుంది.
నేను అనుకుంటున్న వ్యక్తిగతంగా నా అభిప్రాయం, ఎందుకంటే ప్రజల జీవితం దాంట్లో ప్రతిబింబించట్లేదు.
ఎందుకు సార్?
మీరు ఏ లోగో తీసుకున్నా ప్రజా జీవితం ప్రతిబింబించాలి దాంట్లో, అది ప్రతిబింబించట్లేదు. నాలుగు కట్టడాలను ఒక దగ్గర వేసినట్టుగానే ఉన్నది తప్ప కానీ ఒక ప్రజా జీవితాన్ని ప్రతిబింబించే ప్రయత్నం అయితే చేయటం లేదు. ఆ ప్రయత్నం చేయకపోవటమే ఇవాళ అందరికీ కలిగినటువంటి ఆక్షేపణ.
సార్, రాచరిక రాచరిక మూలాలు వద్దనుకుంటున్న మీరు ఆ పాటలో కూడా కాకతీయ కళాప్రభులు, గోల్కొండ నవాబులు అనే పదాలు ఉన్నాయి.
నేను ఇప్పుడు రాచరిక మూలాలు అని అంటే తెలంగాణ చరిత్రను, వైభవాన్ని గుర్తు చేసుకునేటప్పుడు మొత్తం తెలంగాణ ప్రాభవాన్ని అంతటిని కూడా మనం యాద్ చేసుకుంటాం, దాంట్లో ఎవరికీ లేదు. నేను ఆ జోలికి ఆ చర్చ జోలికి పోవటం లేదు. నేను అనేది ఏంటంటే ఉట్టిగా ఒక కట్టడాన్ని పెట్టడం కాదు, తెలంగాణ ప్రజా జీవితం ప్రతిబింబించాలనేదే నేను ప్రధానంగా కోరుకుంటున్నా. ఆ ప్రజా జీవితం ప్రతిబింబించే విధంగా లేదు కాబట్టి దాన్ని సవరించుకోవాలి. అందులో చారిత్రక కట్టడాలు ఉంటాయి, ఉండాయా? ఉంటాయి, ఉంటాయి కావచ్చు. దాన్ని తుది రూపం ఇచ్చినాక ఏ ఫామ్లో వస్తుంది మనకు తెలియదు.
కాకతీయ కళాతోరణాన్ని రాజ
చర్చ అది కాదు, చర్చ ప్రజలు కూడా ప్రతిబి కనబడతారా లేదా అనేదే చాలా కీలకం.
సార్ కాకతీయ కళాతోరణాన్ని రాజ రాజరిక పోకడలకి వారసత్వంగా చూస్తారా మీరు?
నేను అనేది ఏంటంటే ప్రజా జీవితాన్ని ప్రతిబింబించాలి. తెలంగాణ ప్రజలంటే ఎవరు, వాళ్ళ ప్రత్యేకత ఏంది, వాళ్ళ జీవన విధానం ఏంది అనేది అది చూస్తే మనకు ఒక ఐడియా రావాలి. అట్లా అని ఇప్పుడు ఛత్తీస్గఢ్ లోగో ఉంటుంది, చుట్టూ ముప్పై ఆరు కోటలు కనబడతా ఉంటాయి. అట్లా అభ్యంతరం ఏం లేదు కదా. తెలంగాణ అన్నప్పుడు తప్పనిసరిగా తెలంగాణ చారిత్రక ప్రత్యేకతను, ప్రశస్తిని కొనియాడటంలో తప్పులేదు. కానీ ప్రజలు కూడా ప్రతిబింబించాలని కోరుకోవటం చాలా చాలా కీలకం. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజలు ప్రతిబింబించాలని కోరుకోవటంలో తప్పులేదు కదా. తెలంగాణకున్న ఒక ప్రత్యేకత దాశరథి గారు చెప్తారు, తెలంగాణ ప్రపంచానికి పోరాటాల ద్వారా పరిచయం అయిందని.
సో బీజేపీ కూడా ఒక అభ్యంతరం వ్యక్తం చేస్తుంది.
మగ్దుమ్ మొహియుద్దీన్ గారు ఒక మాట ఏమంటారంటే, ఇంఖిలాబ్ కా పైగంబర్ ఓ హై తెలంగాణ అని.
బీజేపీ కూడా భాగ్యలక్ష్మి అమ్మ అమ్మవారు కూడా హైదరాబాద్ నిదర్శనం అని చెప్పేసి చెప్తా ఉంది. అంటే ఆయన వాళ్ళ అభిప్రాయం ఏమంటారు?
ఒక హై ఒక హైదరాబాద్ కాదు, మొత్తంగా తెలంగాణ జీవితాన్ని మనం ఎట్లా చూస్తాం. ఇది ఒక పోరాట
చార్మినార్ ఒకటే కాదు, ఇది కూడా ఉండాలనేది వాళ్ళ
ఇది ఒక పోరాటాలకు గుర్తుగా నిలిచినటువంటి ప్రాంతం.
సార్ ఇప్పుడు తెలంగాణ
ఆ పోరాటాలకు చిహ్నం అనేది అక్కడ కనబడాలి కదా. అనేక మంది అమరులైనటువంటి ప్రాంతం, అది ప్రతిబింబించాలి కదా. ఆ ప్ర వాస్తవికత అనేది కనబడాలి కదా. ఇది నా దృష్టిలో చాలా కీలకం.
సార్ తెలంగాణ సాయుధ పోరాటం కూడా ఈ తెలంగాణలో జరిగింది. దానికి సంబంధించినటువంటి చరణాలు ఉండాలన్న ఒక ప్రతిపాదన వచ్చినట్టుగా అయింది. అది కూడా మీకు సంబంధించినటువంటి దాంట్లో
దాన్ని ఏ విధంగా ప్రతిబింబించాలో కవి దాన్ని వివరణ కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఇది ఏంటంటే పది ఇరవై ఐదేళ్ళుగా పాడుకుంటున్నాం. ఇప్పుడు రా దాన్ని ఏం చేస్తాం, దాన్ని అది మనము వచ్చింది వారసత్వంగా జనజీవితంలో భాగమైపోయింది. దాన్ని ఇలా అధికారికంగా గుర్తింపు దొరుకుతున్నది. అది
సార్, షార్ట్ వర్షన్లో నిడివి ఎంత సార్?
పాటలో ఏం మార్పులు లేవా సార్? యాస్టీస్గా అప్పుడు అందెశ్రీ గారు రాసినటువంటి పాటనే యాస్టీస్గా ఉందా? ఇప్పుడు మార్పులు చేర్పులు ఏం లేవా?
షార్ట్ వర్షన్లో అదే పాట, అదే అదే ఏం మార్పులు లేవు, అదే పాట.
ఆ షార్ట్ వర్షన్ కాకుండా ఫుల్ వర్షన్లో ఏ మార్పులు లేవా? ఎందుకంటే గతంలో కేసీఆర్
షార్ట్ వర్షన్ నిడివి ఎంత ఉంది సార్?
పది జిల్లాలోనే ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి సార్, పది జిల్లాలోనే
అందెశ్రీతో చర్చలు జరిపారు, కొన్ని మార్పులు చేర్పులు చేయాలంటే ఆయన ఒప్పుకోలేదు అన్నటువంటి వర్షన్ కూడా వినిపిస్తుంది ప్రజెంట్.
ఇందులో కూడా ఏం మార్పులు లేవు, ఆయన రాసుకున్న పాట.
పది జిల్లా పది జిల్లాలు ఉంటే ముప్పై మూడు జిల్లాలు అయింది సార్ దాంట్లో.
షార్ట్ వర్షన్ నిడివి ఎంత ఉంది సార్?
అట్లాంటివి చిన్న చిన్న వ్యక్తీకరణకు సంబంధించినవే తప్ప కానీ మార్పులు మౌలికంగా ఏవీ లేవు. అప్పుడున్న పాట యథాతథంగానే ఉంది.
Sir short short version
ఆ పాటలో కూడా సార్, సార్ ఆ పాటలో కూడా గోల్కొండ నవాబుల ప్రస్తావన ఉంది,
duration duration ఎంత ఉంది సార్? షార్ట్
అంటే
కాకతీయుల వైభవం అన్న ప్రస్తావన ఉంది. మరి ఇవన్నీ కూడా రాచరిక చిహ్నాలు కదా. ఇప్పుడు మీ లోగోలో ఉన్నట్టే అవి కూడా అక్కడ ప్రస్త ప్రతిఫలిస్తాయి.
అది నేను అనేది ఏంటంటే అవి తెలంగాణ చరిత్రలో భాగమే కదా, కాదని అంటున్నామా? నేననేది ఏంటంటే చిహ్నం అనేది అవి మాత్రమే ఉంటాయా, తెలంగాణ జనజీవితం ప్రతిబింబిస్తుందా లేదా అనేది చాలా కీలకం. పాటలు అవి లేవా? ఉన్నాయి కదా.
అదే ఉన్నాయని
జానపద జనజీవన జావలీలు జాలువారా అనేది రాస్తున్నాడు కదా. అట్లాగే తెలంగాణకు ఉండేటువంటి పోరాట యోధులను కూడా స్మరిస్తూ ఉన్నాడు. ఆ తెలంగాణ జీవితానికి ఒక చరిత్రను గుర్తు చేస్తున్నాడు, ఒక వర్తమానాన్ని మన ముందు పెడుతున్నాడు. ఇదయ్యా తెలంగాణ జనజీవితం అని చూపిస్తూ ఉన్నాడు. అది లేకపోతే మనం అడగాలి, ఇది లేదు, ఇది దీంట్లో ఈ పరిమితి ఉంది అనేటువంటి మాట మనం చెప్పొచ్చు. పాతది గుర్తు చేయరా చేసుకోరా మీరు? ఇప్పుడు రామప్ప గుడిని యాద్ చేసుకుంటారా లేదా? కాకతీయ సామ్రాజ్యాన్ని యాద్ చేసుకుంటాము, వారి కింద నలిగిపోయినటువంటి సమ్మక్క సారక్కను కూడా యాద్ చేసుకుంటాం కదా. అదంతా మన సంప్రదాయమే కదా.
సార్ అమరవీరుల కుటుంబాలను పిలుస్తున్నారు సార్.
పూర్తి త పూర్తి నిడివి గల పాట పదమూడున్నర నిమిషాలు, చిన్న పాట రెండున్నర నిమిషాలు, రెండు రెండు ఉంటాయి.
సార్, అమరవీరుల కుటుంబాలను సార్ అమరవీరుల కుటుంబాలను పిలుస్తున్నారు సార్. అమరవీరుల కుటుంబాలకు సన్మానం కానీ ఆ కార్యక్రమాలు ఉంటాయి.
అన్మ అమరవీరులకు అందరం కూడా పాల్గొంటాం ఈ కార్యక్రమంలో. సన్మానాలు అవన్నీ విడిగా మరొకసారి చేసుకుందామని మొట్టమొదటిసారి అందరినీ పిలుస్తున్నారు. అది చాలా ముఖ్యం. ఇదివరకు ఎప్పుడూ అమరవీరులను పిలవలే కదా, మొట్టమొదటిసారి పిలుస్తున్నారు.
సార్, కొంతమంది జర్నలిస్టులు కూడా రబ్బర్ బుల్లెట్ లాంటివి పడి వాళ్ళందరూ కూడా
వాళ్ళకు కూడా పిలుస్తారు.
కేసీఆర్
లిస్టులు ఏమన్నా మేము ఇస్తున్నాము ఉన్న కాడికి, లేనివి ఏమన్నా ఉంటే పేర్లు మీ దగ్గర తీసుకుంటాం, అది కూడా అందజేస్తాం. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరంది ఒక పాత్ర ఉంది కదా, వాళ్ళను కూడా తప్పకుండా ఆహ్వానిస్తాం.
వేడుకల కేసీఆర్ పిలుస్తారా సార్?
గవర్నమెంట్ పిలుస్తుంది కదా, ఆహ్వానిస్తుంది కదా.
ఉద్యమకారుడు కదా.
ఉద్యమకారుడనే కాదు, మాజీ ముఖ్యమంత్రిగా మాజీ ఎమ్మెల్యేలుగా వాళ్ళని ఆహ్వానించాలి కదా, సంప్రదాయం కదా ఎక్కడైనా. దశాబ్ది ఉత్సవాలకు ముగింపు పలుకుతూ మరి రెండో తారీఖు నాడు ఆవిర్భావ దినం ఘనంగా జరపాలని ప్రభుత్వం నిర్ణయించటం మేమందరం కూడా ఆహ్వానిస్తున్నాం. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులకు ఈ ఆవిర్ ఈ తెలంగాణ ఆవిర్భావ దిన ఉత్సవాలలో మొట్టమొదటిసారి ఒక భాగస్వామ్యం దొరుకుతున్నది. ఇదివరకెన్నడూ ఉద్యమకారులను పట్టించుకున్నది లేదు, ఉత్సవాలకు పిలిచింది లేదు. మొట్టమొదటిసారి అందరినీ కూడా పేర్లు రాసుకొని ఇవ్వమని అడిగినరు. దాదాపు జిల్లా జేఏసీ మాజీ చైర్మన్లందరితో మాట్లాడి ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి వాళ్ళ పేర్లు తయారు చేసి మేము అందజేయటం జరిగింది. వాళ్ళందరినీ కూడా గవర్నమెంటు వారిని ఆహ్వానిస్తామని చెప్పి ఒక మాట కూడా మాకు ఇచ్చిండ్రు. ఇవాళ ఇంకా మిగిలిన కొన్ని పేర్లను రేపు ప్రభుత్వానికి మేము అందజేస్తాం. ఈ భాగస్వామ్యం దొరకటం అయితే చాలా సంతోషదాయకంగా ఉంది. ఇవాళ చాలా మేము కోరుకునేది రెండోది ఏంటంటే జాతీయ గీతంకు గుర్తింపు దొరకాలని. ఆ జాతీయ గీతానికి కూడా ఇవాళ దాదాపు అందరూ కూడా ఆమోదించటం జరిగింది. ఆ జాతీయ గీతాన్ని కూడా రేపు ప్రభుత్వం రెండో తారీఖు తెలంగాణ రాష్ట్రీయ గీతాన్ని రెండవ తారీఖు నాడు ప్రభుత్వం విడుదల చేయబోతున్నది. ఈ రెండు కూడా ఇవాళ మా దృష్టిలో అయితే చాలా కీలకమైనటువంటి పరిణామాలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక భాగస్వామ్యం దొరకటం, మేము కోరుకున్నటువంటి రాష్ట్రీయ గీతాన్ని ఇవాళ గుర్తించి రికార్డు చేసి దాన్ని విడుదల చేయటం, ఈ రెండు కూడా సంతోషాన్ని కలిగించేటువంటి పరిణామాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
తప్పనిసరిగా సాయంకాలం రెండవ తారీఖు నాడు పొద్దున పరేడ్ గ్రౌండ్స్లో అధికారిక కార్యక్రమం ఉత్సవం జరుగుతుంది. సాయంకాలం సంబురాలు జరుగుతాయి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే. ఆ సంబురాలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. దాంట్లో ప్రధానంగా కళాకారుల కవాతులు, తర్వాత పోలీసుల మార్చు, వాటితో పాటుగా ఆ రోజు లేజర్ షో ఉంటుంది. తర్వాత తెలంగాణ ఆవిర్భావ దినం సందర్భంగా ప్రత్యేకంగా బాణసంచా కాల్చటం కూడా జరుగుతుంది. ఫైర్ వర్క్స్ ఉంటాయి. ఇవి ఆ రోజు జరిగేవి. ట్యాంక్ బండ్ మీద ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి ఇవి మన ఉత్పత్తుల ప్రదర్శన కానీ, తిండి వంటకాల ప్రదర్శన కానీ ఆ రోజు అక్కడ జరుగుతుంది. ఐదు నుంచే అవి అందుబాటులో ఉంటాయని ఏడు గంటల నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం సాయంకాలం దానికి ప్రత్యేకమైన ఆహ్వానం ఏమీ అవసరం లేదు, రావచ్చునని అందరికీ ప్రభుత్వం వారు తెలియజేయటం జరిగింది.
సార్, ఇప్పుడు ఈ రాష్ట్ర గీతం పైన అనేక అభ్యంతరాలు కొంతమంది చెప్పారు కదా, అవన్నీ ఓకేనా? మీరు సాటిస్ఫై అయ్యారా? ఎలా ఉంది?
అంటే ఇది కొత్తగా రాసిన కా కాదు కదా, ఈ పండుగ కోసం కొత్తగా రాసింది కాదు ఇది. పదేళ్ళుగా ఇరవై ఇరవై ఐదేళ్ళుగా దాన్ని పాడుకుంటున్నాం అందరం. దాన్నే ఇవాళ అధికారికంగా ప్రభుత్వం రాష్ట్రీయ గీతంగా ప్రకటిస్తున్నది. కాబట్టి దాంట్లో కొత్తగా ఏం లేదు, మార్పులు చేర్పులు ఇంకా చేయటానికి కూడా లేదు. జనం ఆమోదం పొంది అనేక సంవత్సరాలుగా పాడుకుంటున్నటువంటి పాట, దాని షార్ట్ వర్షన్ ఒకటి అధికారిక కార్యక్రమాల కోసం, ఒక లాంగ్ వర్షన్ నిరంతరం కొన్ని కార్యక్రమాల్లో విపులంగా ఆ షార్ట్ లాంగ్ వర్షన్ను ఉపయోగించుకోవచ్చు అని చెప్పి నిర్ణయమైంది. అధికారిక ప్రకటనలో దానికి సంబంధించిన వివరాలు కూడా వారు తెలియజేస్తారు.
సార్, అధికారిక పాట పాట పాడించడానికి సంబంధించిన అంశంలో చర్చ జరుగుతుంది. అసలు తెలంగాణ పాటని ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్తో పాడించడం ఏంది, తెలంగాణ వాడు చేయడం ఏంది, ఇలాంటి చర్చ అంతా చేస్తున్నారు కదా, దాన్ని మీరు సమర్థిస్తారా?
ఇప్పుడు చర్చ విషయం ఏంటంటే, పాట రాసింది ఎవరు?
తెలంగాణ కవి.
తెలంగాణ కవి, మొదటి విషయం. రెండోది ఏంటంటే ఆ పాటకు విశేషమైన ఆదరణ కూడా లభించింది. తెలంగాణ కవి, తెలంగాణ గాయకుడు రాసి పాడిన పాటకు ఒక రాష్ట్రీయ గీత హోదా లభించటం అందరం సంతోషపడుతున్న సమయం ఇది. ఈ రాష్ట్రీయ గీతంగా దానికి ఒక గుర్తింపు లభించటమే కాదు, ఇవాళ దాన్ని మరి అధికారికంగా దాన్ని ప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు, ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నప్పుడు మంచి సంగీతంతో అది రావాలని కవి గాయకుడు కోరుకోవటం సహజం. దాన్ని ఆయన రకరకాలుగా జాతీయ స్థాయిలో ఉన్న కళాకారులను, సంగీత దర్శకులను దృష్టిలో పెట్టుకొని రకరకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఉన్న దాంట్లో కీరవాణి గారు బాగుంటారని వారు ఒక నిర్ణయం చేసుకోవటం జరిగింది. తెలంగాణ కవి, తెలంగాణ గీతము తెలంగాణ కోసమే జాతీయ గీతంగా తయారు చేసుకున్నప్పుడు అత్యుత్తమంగా ప్రజెంట్ చేయటానికి ఎట్లయితే బాగుంటుంది అనేది కళాకారులకు ఆ మాత్రం స్వేచ్ఛ కూడా మనం ఇవ్వకపోతే కూడా కష్టమవుతుంది. ఆయన ప్రజెంటేషన్ ఎట్లా రావాలనేది ఆయన కొంత వదిలేయాల్సినటువంటి అవసరమే కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే, జాతీయ గీతంగా ఇన్నాళ్ళు మనం గౌరవంగా పాడుకున్నాం, దాన్ని ఎంత ఉన్నతంగా వీలైతే అంత ఉన్నతంగా ప్రజెంట్ చేయాలని ఆ కవి గాయకుడు మనం భావించినప్పుడు దాన్ని గౌరవించటం మేలని చెప్పి నేను భావిస్తూ ఉన్నా.
సార్, చిహ్నం మీద కూడా వివాదం కొనసాగుతుంది. కాకతీయ తోరణాన్ని.
చిహ్నము ఇంకా కాలేదు కదా. చిహ్నము మీద నేను కూడా ఒక మాట ఏమంటున్నానంటే, గత ప్రభుత్వం వాస్తవానికి ఒక చర్చ చేసి ఉంటే ఇవాళ వివాదానికి ఆస్కారమే ఉండేది కాదు. వాళ్ళు చిహ్నం తయారు చేసి ఇది మా రాష్ట్ర చిహ్నం, మీరందరూ ఆమోదించినా ఆమోదించకపోయినా దీన్ని అంగీకరించవలసిందే అని అన్నారు ఆ రోజు. ఆ రోజు చాలామంది రకరకాల అభ్యంతరాలు ఉన్నా ఏం చేయలేని పరిస్థితి. అప్పుడు కూడా ఈ అభ్యంతరాలన్నీ వ్యక్తమైనాయి. ఇవాళ ప్రభుత్వం ఏమంటూ ప్రధానంగా వ్యక్తమైన అభ్యంతరం ఏంటంటే, రాష్ట్రీయ చిహ్నం అనేది ప్రజల జీవన విధానాన్ని, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉండాలి, దానికి తగ్గట్టుగా దాంట్లో మార్పులు చేర్పులు చేయాలని ఆ రోజు కూడా కోరటం జరిగింది. ఆ ప్రయత్నం ఆ రోజు జరగలేదు. ఇవాళ తప్పనిసరిగా ఒక అవకాశం దొరికింది, మార్చుకోవచ్చు అన్నప్పుడు తప్పకుండా మార్పులు చేర్పులు జరగాలి. అయితే ఇక్కడ కీలకమైందంటే దానిపైన విస్తృతమైన చర్చ జరగాలి, జనాభిప్రాయ సేకరణ ఉండి ఒక విస్తృత